కూర్చోండి. ఓం పుష్పం తీసుకుని, కలశంలో పుష్పం తీసుకొని ఒక నాలుగైదు సార్లు జలాన్ని ప్రోక్షణ చేయండి.
మిమ్మల్ని తీసేసి ఒకసారి.
పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచ సమర్పయామి, శుద్ధ స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం పెట్టండి. ప్రదీపం తయారు చేసినటువంటి వస్త్రం తీసుకొని వస్త్రం పెట్టండి. కొద్దిగా పూల అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. వస్త్రం సమర్పయామి. కొంచెం గంధం కూడా తీసుకోండి. గంధం తీసుకొని గంధాన్ని కూడా లేపనం చేయండి. పెట్టండి. గంధం 3 బొట్లు పెట్టండి. గంధం పైన మళ్ళీ కుంకుమ 3 బొట్లు పెట్టండి. పెట్టండి అమ్మ, ఓంకార ధ్వజానికి గంధం పెట్టండి. నమః. ఓం చిదంబర మహాలయాయ నమః. ఓం చిదాకారాయ నమః. ఓం చిత్సారమణిమండలాయ నమః. ఓం మహాసింధవే నమః. ఓం సదానందామృతమండలాయ నమః. ఓం వాచామగోచరాయ నమః. ఓం మహాతాండవ పండితాయ నమః. ఓం సుస్థితాయ నమః. మహాశక్తిమండలాయ నమః. ఓం చిద్వ్యోం భాసురాయ నమః. చిచ్చక్తినాయకాయ నమః. ఓం చిత్త సమర్పయామి. ధూపం. అగరబత్తులు తీసుకోండి. తిప్పి ఇలాగ దీపదర్శనం చేయించండి. సాక్షాత్ దీప నమః. ఓం రామకోటి జపయజ్ఞ స్థాపకాయ గీతారత్నస్వరూపిణే గీతామృత ప్రబోధాయ శ్రీ నిత్యశుద్ధానంద గురవే నమః. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ తెలుగు జాతికి ఆధ్యాత్మిక జ్ఞాన భిక్షను ప్రసాదించిన సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి ప్రణామాలు చేస్తూ ప్రఖ్యాతిని గడించిన మహనీయులు శ్రీ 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 నిత్యశుద్ధానందగిరి స్వామి వారు వారి యొక్క దివ్య పాదపద్మములకి సభక్తిక ప్రణామ సమర్పణ చేస్తూ ఆలయ అధిష్టాన దైవం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మములకి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ త్రయాహ్నిక దీక్షగా ఈ కార్యక్రమం కొనసాగుతున్నది. మొదటి రోజు ప్రప్రథమంగా ప్రణవ పతాక ఆవిష్కరణ మనం చేసుకున్నాం. మరి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మొట్టమొదటగా ఓంకార పతాక ఆవిష్కరణ మనం ఎందుకు చేసుకున్నాం, ఓంకారం యొక్క వైశిష్ట్యం ఏమిటి అంటే శాస్త్రాలు మనకి ఎంతో గొప్పగా ఉద్ఘోషించాయి ఓంకార ప్రాశస్త్యాన్ని గురించి. మరి ఓంకార పతాక ఆవిష్కరణ ప్రప్రథమంగా ఎందుకు చేస్తామంటే సర్వ విఘ్నహరస్తాయం ప్రణవ సర్వదోష అని ఒక శాస్త్రంలో ఒక వాక్యం ఉంటుంది. సర్వ విఘ్నహరస్తాయం, కలగబోయేటటువంటి విఘ్నాలన్నిటిని కూడా హరించి వేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఓంకార ధ్వజమునకు ఉన్నది. అందుకే ప్రప్రథమంగా ఆరాధిస్తారు. అదేవిధంగా ప్రణవ సర్వదోష, దోషములు లోటుపాట్లు ఏమైనా జరిగినా ఆ దోషాలన్నీ కూడా నిర్మూలనం చేసేటటువంటి సామర్థ్యం ఓంకార ధ్వజమునకు కలదు. కావుననే ప్రథమంగా మరి పతాక ఆవిష్కరణ చేయటం జరుగుతున్నది. మరి ఓంకారము ఏమిటి అంటే మంత్ర రాజం. మొత్తం మనకి 7 కోట్ల మహామంత్రాలు ఉన్నాయి. ఆ అన్ని మంత్రాల్లోకెల్లా రాజు ఎవరంటే ఓంకారమే రాజు. ఓంకారం లేనటువంటి మంత్రం శూన్యం, ఫలం ఏ విధమైనటువంటి ఫలాన్ని మనం పొందలేము. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ప్రథమంగా ఏముంటుందంటే ఓంకారమే ముందుంటుంది. ఓంకారం లేనటువంటి మంత్రం శిరస్సు లేనటువంటి మొండెం లాంటిది. తలకాయ లేకుండా మొండానికి ఏమైనా ఫలితం, గుర్తింపు ఏదైనా ఉంటుందా అంటే ఏమీ ఉండదు. అట్లాగే ఓంకారం అనేది మరి మూర్ధన్య స్థానాన్ని ఆక్రమించి ఉంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. మూర్ధన్య స్థానం అంటే ఈ శిరస్సు పైన ఉండేటటువంటి భాగాన్ని మూర్ధన్య స్థానము అంటారు. అట్లాగా పైన ఉంది, ఈ మనకు పాదాల నుంచి పైన ఉన్నటువంటి స్థానం మూర్ధన్యం ఎట్లాగో ఓంకారం కూడా అన్ని మంత్రాలకు మరి ఉన్నతంగా గొప్పగా విరాజిల్లుతుంది అని తెలియజేయడం కూడా జరిగింది. కావున అట్టి ఓంకారాన్ని జపం చేయకుండా ఎవరైనా మోక్షాన్ని పొందాలి అనుకుంటే అది ఎన్నటికీ అయ్యేటటువంటి పని కాదు అని చక్కగా మనకి యోగ వాసిష్ఠాది గ్రంథాల్లో కూడా తెలియజేయడం జరిగింది. ప్రణవాత్ అపరం జప్త్వా కదా ముక్తో భవిష్యతి. కదా అంటే ఎప్పుడు, ముక్తో భవిష్యతి, ముక్తిని ఎప్పుడు అతను పొందుతాడంటే ఎప్పటికీ పొందలేడు. ప్రణవాత్ అపరం జప్త్వా, ప్రణవం అంటే ఓంకారానికి పర్యాయ పదమే ప్రణవం. ప్రణవము కంటే అన్యమైనటువంటి వేరైనటువంటి మంత్రాన్ని జపం చేసినట్లయితే అతడు మోక్షాన్ని ఎన్నడూ పొందుతాడంటే ఎన్నటికీ పొందలేడు అని శాస్త్రం మనకి చెబుతుంది. సాగరాన్ని దాటాలంటే ఒక నౌక కావాలి. ఈ నౌక ఏమిటి అంటే ఓంకారేణ ప్లవేనైవ సంసారాబ్ధిం తరిష్యతి అని వాక్యం ఉంటుంది. ఓంకారేణ ప్లవేనైవ, ఈ ఓంకారం అనేటటువంటి నావను మనం ఆశ్రయించినట్లయితే, దాంట్లో కూర్చున్నట్లయితే సంసారాబ్ధిం తరిష్యతి. తరిష్యతి అంటే ఆవలి ఒడ్డుకు చేరుకుంటాడు. ఎప్పుడు ఈ ఓంకారం జపం చేసినట్లయితే ఒక నావలాగా మనకు సహకారం చేసి సంసార సాగరం అంటే అది మనల్ని దాటించి వేయగలుగుతుంది అని శాస్త్రాలు కూడా మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నాయి. మరి ఓం అంటే చాలా గొప్పదైనటువంటిది. భగవంతునికి అనేక నామములు ఉన్నాయి. అనేకం అంటే అనంత నామాలు కలిగినటువంటి వాడు భగవానుడు. మరి అన్ని నామాలలోకి అన్నింటినీ మేము గుర్తుపెట్టుకోవాలి, పలకాలి అంటే కష్టం కదా. ఏదైనా సులభోపాయం చెప్పానంటే తస్య వాచక ప్రణవ. తస్య వాచక అంటే యోగ శాస్త్రం చెప్తుంది. తస్య అంటే భగవంతుని యొక్క వాచక అంటే నామవాచకం ఏమిటంటే ప్రణవ. ప్రణవం అంటే ఓంకారానికి ఇంకొక పేరు, ప్రణవమే భగవంతుని యొక్క పేరు అని తెలియజేయడం కూడా అయినది. ఆ విధంగా మనకి ఈ ఓంకారం అనేటటువంటిది ఎప్పుడు ఆవిర్భవించింది అంటే బ్రహ్మదేవుడు మహావిష్ణు యొక్క నాభి నుంచి ఆవిర్భవించాడు. ఆవిర్భవించిన తర్వాత ఆయనకి సృష్టి కార్యాన్ని అప్పచెప్పాడు. మొత్తం కూడా ప్రపంచానంతా కూడా సృష్టి చేయండి అంటే ఆయన సృష్టి చేయడానికంటే ముందు, సృష్టించడానికి ముందు ఆయన కంఠం నుంచి రెండే రెండు శబ్దాలు వెలువడింది. అవేం శబ్దాలంటే ఓంకార స్కాత శబ్దశ్చ ద్వావైతౌ బ్రహ్మణః పురా కంఠం భిత్వా వినేయాతో తస్మాన్ మాంగళికా ఉభౌ. మంగళకరమైనటువంటి శబ్దాలు ఈ సృష్టిలో రెండే రెండు ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి వచ్చాయంటే బ్రహ్మదేవుని యొక్క కంఠం నుంచి ప్రప్రథమంగా ఆవిర్భవించాయి. ఆ శబ్దాలలో మొదటిది ఓంకారం, అథ అథ ప్రథమోధ్యాయ అథ ద్వితీయోధ్యాయ అని అథ శబ్దం అధ్యాయ ఆరంభంలో ఉంటుంది. అథ అనేటటువంటి శబ్దం ఒకటి, ఓంకారం అనేటటువంటిది, రెండు కూడా బ్రహ్మదేవుని యొక్క కంఠం నుంచి బహిర్గతమైన శాస్త్రాలు కూడా మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అట్లాగా మనకి ఉపనిషత్తుల్లో చూసినట్లయితే మాండూక్యోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంటుంది. అందులో కూడా ఈ ఓంకారాన్ని గురించి ఎంతో గొప్పగా అభివర్ణించడం జరిగింది. అదేవిధంగా మనకి భగవద్గీతలో కూడా పరమాత్మ మొత్తం భగవద్గీతలో నా ప్రస్తావన తీసుకొస్తారు. పరమాత్మ ఏమిటంటే గోవిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం అనేటటువంటి యొక్క పేరు. దీన్ని ఎవరైతే జపిస్తూ దేహాన్ని విడిచిపెడతారు ఓం ఓం అంటూ ఓంకార ధ్యానం చేసినట్లయితే ఏది కోరినటువంటి వారికి దానిని ఆ ఓం ప్రణవ స్వరూపుడైనటువంటి భగవానుడు మనకి ఇస్తాడు. అంటే కొందరికి ఈ లోకానికి సంబంధించినటువంటి పుత్రులు కావాలి, గృహాలు కావాలి, లేకుంటే ధనం కావాలనేటటువంటి కోరికలు ఉంటాయి. కొంతమందికి ఏది అక్కర్లేదు, మాకు ముక్తే కావాలనేటటువంటి కోరిక ఉంటుంది, మోక్షమే కావాలని. ఆ రెండింటిని కూడా ప్రసాదించేటటువంటి భగవానుడు ఓంకార రూప భగవానుడు. కాబట్టి
దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరాధిపతయే నమః. శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. హరి ఓం. ఒక రెండు అక్షింతలు పూరేసి నమస్కారం చేసుకోండి. అక్కడ దీపం దగ్గర అక్షింతలు పూరేసి నమస్కారం చేసి విచిత్ర పటాకావిష్కరణ. బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి నమః పార్వతీపతే
హర మహాదేవ శంభో శంకర. రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
మద్గురువే నమః. వందే నమః. సర్వాభీష్టఫలప్రదాయ నమః. ఓం శ్రీ సద్గురు మహర్షి మలయాళ స్వామి నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాని చ అష్టోత్తర శతనామావళి పూజాంచ సమర్పయామి. ధూపం.
లోపల ఇప్పుడే ఇస్తుందా?
కట్ చేసేయండి.
ఏదో ఎక్కడ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు మరి కొన్ని అనివార్య కారణాల వల్ల వెనుక ముందు కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మరి ఏమైనా లోటుపాట్లు జరిగినట్టే మరి మా కమిటీ సభ్యులకు దాతలు కానీ ఇక్కడికి వచ్చిన భక్తులు కానీ సూచించినట్టయితే మళ్ళీ వచ్చే సంవత్సరం వార్షికోత్సవానికి కానీ మళ్ళీ జరిగే కార్యక్రమం కానీ మరి మా కమిటీ సభ్యులు ఏమన్నా పొరపాటు ఉంటే సరిదిద్దుకుంటారు కాబట్టి అనేది భావించకుండా ఏమైనా ఉంటే సూచన చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మరియు అలాగే ఈ 3 రోజుల కార్యక్రమానికి సహకరించిన దాతలు, మరి కమిటీ సభ్యులు, నకిరేకల్ పట్టణ పరిసర గ్రామాల ప్రజలు, మరి నకిరేకల్ పట్టణ ప్రజలందరూ కూడా మరి వారు ఎంతో ఓపికతో ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని 3 రోజులు దిగ్విజయం చేశారు. మరి తర్వాత ఇప్పుడు గతంలో 3 రోజులు ఎప్పుడు 7 రోజులు సప్తాహం చేసినా కానీ మరి నకిరేకల్ గీతా ప్రచారం అంటే సభ్యులే అఖండ పారాయణం చేసేది.